హలో గాయ్స్, మీ అందరికీ ఈ స్మాల్ హౌస్ వీడియోలోకి స్వాగతం. భయ్యా మీరైతే అనుకోవచ్చు స్మాల్ హౌస్ వీడియోస్ ఎన్నిసార్లు పెడతారు అని, కానీ ఇది అయిపోయినాక నేను మైన్క్రాఫ్ట్ let's play start చేస్తాను. అంతకన్నా ముందు మీరు కామెంట్స్ పెట్టండి స్క్రీన్ రికార్డర్ ఎట్లా డౌన్లోడ్ చేయాలి ఫ్రీగా అని. భయ్యా ఇప్పుడైతే మనం స్మాల్ హౌస్ చేంజెస్ని చూడబోతున్నాం. ఇదైతే ఫుల్ నా గార్డెన్ ఏరియా, నా గార్డెన్లో చైర్స్, ఇంకా నాది టేబుల్, ఇంకా ఫ్రంట్ సీట్. భయ్యా ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోదాం. Seven eight seven nine two enter. Guys ఇప్పుడైతే మీకు స్మాల్ హౌస్ వీడియోలో ఏమేమి ఉన్నాయో చూపిపోతున్నా. ఇదైతే మీకు తెలుసు, ఇదైతే టీవీ, ఇదైతే మౌస్, మౌస్ ఇంటూ టీవీ, దేవుడి గుటి. ఇంకా ఇదేమో ల్యాప్టాప్, ఇదేమో నా యొక్క ఇదేంటి రిమోట్, ఇదైతే నా యొక్క హెచ్డబ్ల్యూ బ్యాటరీ, ఇదైతే ఇంకా నా నిద్రపోయే దిండు, ఇది నా ఫోన్, ఇది నా టెలిఫోన్, ఇదైతే నా యొక్క గన్. దీనిలో అయితే మనం ఫుల్ టు ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. తర్వాత మైన్ క్రాఫ్ట్. గాయస్ ఇప్పుడైతే మనం అసలు ఎంజాయ్ అంటే ఎంజాయ్ చేయబోతున్నాం గాయస్. ఇప్పుడైతే మనం ప్రంతికి ఒక రూమ్ ఇచ్చేయబోతున్నాము. ఇదైతే సూర్య క్రియేటివిటీస్ అని కట్టాను, ఇది నాది. తర్వాత ఏమో ఇది ప్రంతిది. ప్రంతికి అంటూ ఒకటి కావాలంట, ఇది కంపెనీ కాబట్టి సేవ్ the earth కంపెనీలో ఉండదంట. కాబట్టి ప్రంతి ఇప్పుడు సొంతంగా ఒకటి పెట్టింది, వైట్ వైట్ ర్యాబిట్ పి తన కంపెనీ పేరైతే. దీని పేరైతే సూర్య క్రియేటివిటీస్ కాదు, సేవ్ the earth. తనైతే నన్ను షేర్స్ అడిగింది, అందుకే షేర్స్ పేపర్ నేను రెడీ చేశాను. చూస్తారా? ఇదే షేర్స్ పేపర్, ఇదైతే shares paper. S T boss sign అంటే నాది, వైట్ హార్స్ ర్యాబిట్ అంటే ప్రంతిది. గైస్ మీకైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికైతే లైక్ తగ్గొచ్చేది నేను పెడుతుంది ఫైవ్ హండ్రెడ్. బాయ్.